ఈ story inception happened in a theatre. So theatre actually plays a major role in this film. So అందుకే ఆ, సినిమా హాల్ అనేది అందుకే వదలలేదు నేను, ఎందుకంటే అది ఇన్సెప్షనే అక్కడే వచ్చింది నాకు.
Cinema hall.
నేను కూర్చున్నాను, సినిమా చూస్తున్నాను, అండ్ ఆడియన్స్ ఉన్నారు, సంబడి ఒక రకంగా గుర్తులేదు అదే నాకు, ఎప్పుడు చాలా క్రితం, ఒక ten years back I guess.
ఏ సినిమా?
So చూస్తూ ఉంటే ఆ సినిమా నేను కనెక్ట్ అవ్వట్లేదు, కానీ పక్కనున్న ఆడియన్ ప్రతి డైలాగ్కి ఒకలాగా ఇన్స్పైర్ అయిపోతున్నాడు వాడు.
వేరే వరల్డ్లో ఉన్నారు.
వేరే వరల్డ్లో ఉన్నాడు. నేను ఏముంది దీంట్లో, స్క్రీన్ ప్లే రాంగ్ ఉంది, అది ఉంది, ఇది ఏదో లెక్క వేసుకుంటున్నా. సో కానీ that's when you know when we're in seeing in a different perspective, I kind of saw it like two characters. There's one character talking on the screen and the other character is reacting here.
Right.
There's a beautiful relation between them. They don't know each other, they don't uh, know each other's existence, they don't know each other's personal life.
అవును.
But then the magic is happening in the theater. That's the uh, so that's when I thought, okay, there's something drama about it, there's some uh, fiction about it, and it was the fiction in the sense it was also mis- misunderstood.
Unconditional.
There are questions about it. When there is a question, we need, we can find a story about it. So that's the seed.
అక్కడి నుంచి స్టోరీ రాయటం స్టార్ట్ చేశారు.
అక్కడ నుంచి I want write a story about a fan and star. అక్కడ మనకున్న ఐడియాలజీస్, మన బిలీఫ్ సిస్టమ్స్ అవన్నీ,
మీరు చిన్నప్పటి నుంచి పెరిగేటప్పుడు చూసిన
ఎన్విరాన్మెంట్ అవన్నీ together put together we could find a story.
So ఈ మూవీని టూ థౌజండ్ టూలోనే ఇప్పుడు పెట్టారన్నారు టైం పీరియడ్. అది పెట్టడానికి కారణం కూడా that is when offline fanism అనేది పీక్లో ఉంటుంది. తర్వాత స్లోగా internet, I mean social media వచ్చి, తర్వాత ఫోన్స్, అన్అడల్ట్రేటెడ్ ఫ్యానిజం ఉండే space అది బేసికల్గా.
Time that's one reason. అంటే ఇంకా బాగా ప్యూర్గా ఉండేది. అంటే ప్యూర్ అంటే ఏం లేదు, ఇప్పుడు కూడా ఉండుండొచ్చు, మోర్ జడ్జ్మెంటల్ ఉంది ఇప్పుడు. అప్పుడు జడ్జ్మెంట్ ఎక్కువ తక్కువ ఉండే,
జడ్జ్మెంట్ లేదు లేదును కమ్యూనికేషన్ లేదు బేసికల్లీ.
నా కమ్యూనికేషన్ లేదు.
They enjoy, మూడో రోజు వెళ్ళి కూడా ఎంజాయ్ చేయగలరు, స్పాయిలర్స్ ఉండవు, ఏముండవు.
అవునవునవును. So and also I thought, నేను స్టోరీ రాస్తున్నప్పుడు we have seen or we have heard about stories like fan trying to meet a star, but I want write a story about a star trying to meet a fan. So ఇది కొత్తగా ఉంటుంది. లక్షల మందిలో ఒకడిని ఎత్తుక్కుంటూ వెళ్తున్నాడు, వాడెవడు, అంత ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ ఎవడు, వాడి గురించి తెలుసుకుంటూ ఉంటే ఇతనికి ఏమనిపిస్తుంది, ఏం ఎగ్జైట్మెంట్ వస్తుంది అనేది ఒక కథలా అనిపించింది.
రైట్.
సో దానికి చెప్పాలంటే అక్కడ డ్రామా వర్కౌట్ అవ్వాలంటే ఫోన్స్, ఇంటర్నెట్ లేని టైంలో అయితే
ఆ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇమీడియట్గా it's very easy కదా.
ఉండదు, వచ్చేస్తుంది. సో ఆ సర్చ్ కావాలి.
యా.